Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. ఈరోజైతే ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోనైతే చాలా రోజుల క్రితం నేను పోస్ట్ చేశానండి. మన ప్రీవియస్ వీడియోస్లో మీరు చెక్ చేయండి. క్యాస్టర్ ఆయిల్ని ఎలా యూజ్ చేయాలి, జుట్టు ఎలా పెరుగుతుంది అనేది ఒక వీడియో చేసి పెట్టాను. నాకైతే కామెంట్ సెక్షన్లో దానికి చాలా మంచి రిప్లై అయితే వస్తున్నాయండి. ఇక్కడ నేను స్క్రీన్ పైన మీకు చూపిస్తాను చూడండి. మన సబ్స్క్రైబర్ ఈ ఆయిల్ని యూజ్ చేసిన తర్వాత 6 మంత్స్ నుండి నేను ఆయిల్ని యూజ్ చేస్తున్నాను, నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది, thanks for sharing అని చెప్పారు. నిజంగా thank you so much అండి. మీరు యూజ్ చేసిన తర్వాత మీ కామెంట్స్ని నాతో షేర్ చేసుకోవడం వల్ల మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారని నేను ప్రతి ఒక్క వీడియోని మీరు యూజ్ చేసిన తర్వాత కామెంట్ చేయమని చెప్తాను. చాలా చాలా thanks అండి. ఇలాగా మీరు కూడా తప్పకుండా మీరు ఈ ఆయిల్ని యూజ్ చేసి మీ జుట్టును చక్కగా పెంచుకోండి. దీనికోసం ఏమీ లేదండి, మనం పారాషూట్ ఆయిల్ డైలీ కూడా యూజ్ చేస్తాం కదా, పారాషూట్ ఆయిల్, అలాగే ఏంటంటే క్యాస్టర్ ఆయిల్. మెయిన్గా ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే క్యాస్టర్ ఆయిల్ అండి. క్యాస్టర్ ఆయిల్, పారాషూట్ ఆయిల్తోనే మన జుట్టును చక్కగా పెంచుకోవచ్చు, ఇంకేమీ కూడా అవసరం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ వీడియోలో నేను చూపించిన దానికి అంటే నేను ప్రీవియస్ వీడియోలో ఇది చూపించాను కదా, క్యాస్టర్ ఆయిల్ ఎలా యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేస్తే మనకి జుట్టు అనేది ఎక్కువగా పెరుగుతుంది అని. క్యాస్టర్ ఆయిల్ని ఎక్కడ తీసుకొచ్చుకోవాలక్క, మాకు ఎలా దొరుకుతుంది, మాకు మేము ఎలా గుర్తుపట్టాలి, ఇవన్నీ కూడా కామెంట్లో అడుగుతున్నారు. ఏం లేదండి, క్యాస్టర్ ఆయిల్ని నేను లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది మీరు చెక్ చేసి తీసుకోండి. ఈ ఆయిల్ని చక్కగా పారాషూట్ ఆయిల్లో మిక్స్ చేసేసుకొని మీరు చక్కగా డైలీ కూడా అప్లై చేసుకున్నట్టయితే మీ జుట్టు ఊడిపోవడం చక్కగా తగ్గిపోయి అలాగే జుట్టు విపరీతంగా పెరుగుతుంది. అలాగే వైట్ హెయిర్ అనేది అస్సలు రాకుండా చేస్తుందండి. తప్పకుండా మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. ఇక్కడ ఏంటి అంటే క్యాస్టర్ ఆయిల్ని నేను హాఫ్ కప్ తీసుకున్నాను, అలాగే కోకోనట్ ఆయిల్ని ఒక 1 కప్ తీసుకున్నాను. అంటే మనకి కోకోనట్ ఆయిల్ అంటే పారాషూట్ ఆయిల్ మాత్రం ఒక 1 కప్ తీసుకోవాలి, అలాగే క్యాస్టర్ ఆయిల్ మాత్రం హాఫ్ కప్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఆయిల్ని మనం 1:2 రేషియోలో ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలండి. పారాషూట్ ఆయిల్ని 1 కప్ తీసుకోవాలని చెప్పాను కదా, అలాగే హాఫ్ కప్ ఇక్కడ ఆముదాన్ని తీసుకోవాలంటే క్యాస్టర్ ఆయిల్ తీసుకోవాలి. మీరు ఈక్వల్ క్వాంటిటీతో కూడా ఇది తీసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ క్యాస్టర్ ఆయిల్ అనేది అంటే ఆముదం అనేది చాలా చిక్కగా థిక్గా ఉంటుందండి. జుట్టుకు పట్టేసి చిక్కులు పడిపోయి ఎక్కువగా hair fall అవుతుంది. కాబట్టి మీరు ఇక్కడ నేను చెప్పినట్టుగా 1:2 రేషియోలో మాత్రమే మీరు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇది చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక బాక్స్లో వేసేసుకొని ప్రతిరోజు మీరు ఎలాగైతే పారాషూట్ ఆయిల్ అంటే కోకోనట్ ఆయిల్ని ఎలాగైతే మీరు హెయిర్కి అప్లై చేసుకుంటున్నారో ఈ ఆయిల్ని కూడా సేమ్ యాజ్ టీజ్గా అలాగే మీరు అప్లై చేసుకోవచ్చండి. ఏం ప్రాబ్లం ఉండదు. hair fall అనేది 2-3 వీక్స్లో మీకు కంట్రోల్ అయిపోతుంది. అలాగే జుట్టు పెరగడం అనేది మీరే చూస్తారండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని 1 కప్ ఇక్కడ నేను పారాషూట్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను, అలాగే హాఫ్ కప్ ఇక్కడ క్యాస్టర్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు వీడియోలో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలాగా మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలండి ఆయిల్ని. ఇంకా దీంట్లో మీరు ఏమీ కూడా యాడ్ చేయక్కర్లేదు. ఇలాగా మీరు అప్లై చేసేసుకోండి చక్కగా ప్రిపేర్ చేసుకొని. మీరు ఏంటంటే ఒక నెల రోజుల్లో మీ జుట్టు పెరగడం అనేది మీరే చూస్తారు. నిజంగా చెప్తున్నాను, మీకు చాలా వరకు hair fall అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోయి జుట్టు పెరుగుతుంది. అలాగే వైట్ హెయిర్ అనేది అస్సలు రాకుండా చేస్తుందండి ఈ ఆయిల్ అనేది. చాలా ఫాస్ట్గా మీకు జుట్టు పెరగాలి అనుకున్న వాళ్ళు ఈ ఆయిల్ని అయితే మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి.
ఇక్కడ మనం మిక్స్ చేసేసుకున్నాం కదండి ఈ oil అనేది. ఇప్పుడు మీ దగ్గర ఇలాంటిది ఉంటుంది కదా, ఇందులో మీరు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసేసుకొని చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా ఉంటుందండి ఈ oil అనేది. నార్మల్గా 2-3 మంత్స్ వరకు కూడా ఉంటుంది. మీకు ఏంటంటే ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కూడా మీరు చేసేసుకోవచ్చు. చేసుకొని ఇలాగ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకొని డైలీ కూడా మీరు అప్లై చేసేసుకోవచ్చు హెయిర్కి. చాలామంది అడుగుతున్నారు, మా పాప వాళ్ళు హాస్టల్లో ఉంటారు, మేము ఈ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసి ఇవ్వాలక్క అని. ఇలాగా మీరు చక్కగా నేను చెప్పినట్టుగా ఇలా ప్రిపేర్ చేసేసి ఒక బాక్స్లో వేసేసి చక్కగా ఇచ్చేసినట్టయితే డైలీ అప్లై చేసేసుకుంటారండి. నేను మా పాప వాళ్ళకు కూడా హాస్టల్లో ఉంటారు కాబట్టి ఈ ఆయిల్నే నేను ప్రిపేర్ చేసి ఇస్తానండి. వాళ్ళకి hair fall ప్రాబ్లం అనేది ఉండదు, అలాగే జుట్టు కూడా చక్కగా పెరుగుతుందండి. మెయిన్గా ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా తొందరగా వైట్ హెయిర్ రాకుండా చేస్తుందండి ఈ oil అనేది. ఇదేంటంటే మన అమ్మలు అమ్మమ్మల కాలం నాటి నుండి వాడుతున్న ఆయిలే అండి. దీంట్లో ఇంకా ఏమీ కూడా మనం యాడ్ చేయక్కర్లేదు. ఇంకా మీకు అందరికీ కూడా తెలిసిందే కదా. ఇలాగ చక్కగా మీరు ప్రిపేర్ చేసేసుకొని ప్రతిరోజు చక్కగా అప్లై చేసేసుకోండి. ఇలా మీరు ప్రతిరోజు కూడా ఈ ఆయిల్ని హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు అండి. 2 డేస్ ఉంచేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. మీకు వీలవ్వదు అనుకుంటే 1 డే ఉంచుకొనైనా హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు అండి. ఇలా చేసుకోండి. మీరు ఏంటంటే ఈ ఆయిల్ని వారంలో ఒక్కసారైనా మీరు ఇలాగా ఒక బౌల్లో వేసేసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్లో అంటే కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మన hair fall అనేది మొత్తంగా తగ్గిపోతుంది. అసలు hair fall అనేది అస్సలు ఉండదండి. జుట్టు కుదుళ్ళు గట్టిపడి మీకు హెయిర్ అనేది ఫాస్ట్గా పెరగడానికి ఈ రెమెడీ అయితే చాలా వరకు హెల్ప్ చేస్తుందండి. ఇలాగా మీరు వారంలో ఒక్కసారైనా ఈ ఆయిల్ని ఇలాగ డబల్ బాయిలింగ్ మెథడ్లో మీరు ఇలాగ హీట్ చేసేసుకొని అంటే కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని జుట్టు కుదుళ్ళకి పట్టుకునేలాగా మొత్తంగా అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకొని ఒక 2 అవర్స్ అలాగ ఉంచేసుకొని మీరు షాంపూతో హెయిర్ వాష్ చేసేసుకోండి. మీకు వీలైన రోజు, ఖాళీగా ఉన్న రోజు ఇలాగ చేయండి. ఇలా చేయడం వల్ల మీరు hair fall ప్రాబ్లం అనేది మొత్తంగా కంట్రోల్ అయిపోయి జుట్టు పెరగడం అనేది మీరే చూస్తారండి. అలాగే మీకు వైట్ హెయిర్ అనేది అస్సలు ఉండదు. వైట్ హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ ఆయిల్ని తప్పకుండా మీరు యూజ్ చేసి చూడండి. మీకు ఇంకా వైట్ హెయిర్ అనేది అస్సలు రాకుండా చేస్తుందండి ఈ oil అనేది. మన అమ్మలు అమ్మమ్మలు అందరూ కూడా ఈ ఆయిల్ని అంటే అప్పుడు కాలంలో వాళ్ళు వాడేవారు కాబట్టి వాళ్ళ జుట్టు ఇప్పటికీ కూడా నల్లగా ఉందండి. క్యాస్టర్ oil అనేది అంత బాగా వర్క్ చేస్తుంది కాబట్టి నేను ఎక్కువగా మీకు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఇలాగా నేను మా పాపకు అప్లై చేస్తున్నాను చూడండి. నేను ఎక్కువగా వీళ్ళకైతే ఈ ఆయిల్ని నేను ప్రిపేర్ చేసి నేను యూజ్ చేస్తానండి. వాళ్ళు హాస్టల్లో ఉన్నా కూడా నేనైతే ఈ ఆయిల్ని ఇలాగ ప్రిపేర్ చేసి పంపిస్తాను. ఎందుకంటే ఈ oil అనేది వాళ్ళకి అంత బాగా పనిచేస్తుంది. జుట్టు కూడా నల్లగా ఉంటుందండి. మనకి తొందరగా వైట్ హెయిర్ అనేది రాకుండా చేస్తుంది. స్కాల్ప్ పైన చుండ్రు అంటే డాండ్రఫ్ అనేది ఫామ్ అవ్వకుండా ఎక్కువగా ఈ oil అనేది చేస్తుంది. కాబట్టి నేను ఈ ఆయిల్తో ఈ రెమెడీని మీకు ఇలా ఈరోజు షేర్ చేశాను. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. చాలామంది నాకు ఈ oil అంటే ఈ వీడియో కోసం చాలామంది నన్ను అడుగుతున్నారండి, ఏంటి అంటే ఈ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయాలక్క, మాకు క్యాస్టర్ oil అనేది ఎక్కడ దొరుకుతుంది, దీనివల్ల ఏం యూజ్ అనేది చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. దీనివల్ల జుట్టు కూడా సిల్కీగా మారుతుందండి. చాలామందికి రఫ్ హెయిర్ ఉంటుంది, అంటే హెయిర్ అనేది రఫ్గా తయారైపోయి స్ప్లిట్ ఎండ్స్ వచ్చేసి జుట్టు కుచ్చులుగా రాలిపోతుంది. అలా కాకుండా మీరు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని చూడండి, ఒక 1 మంత్ వాడి చూడండి, మీ జుట్టు చక్కగా సిల్కీగా తయారవుతుంది. జుట్టు మీరు పట్టి లాగినా కూడా అస్సలు ఊడిపోదండి, అంత బాగా వర్క్ అవుతుంది. మీరు ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, వీళ్ళ జుట్టు ఇంత పొడవుగా చక్కగా పెరగడానికి కారణం కూడా ఈ ఆయిలే అండి. నేను మీకు చెప్పాను కదా, మన సబ్స్క్రైబర్స్ కూడా ఈ ఆయిల్ని యూజ్ చేసి వాళ్ళ జుట్టుని ఇంతగా పెంచుకున్నారని. మీరు కూడా తప్పకుండా యూజ్ చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. మీరు యూజ్ చేసిన తర్వాత మీ కామెంట్స్ని కూడా నాతో షేర్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది తెలుసుకొని వాళ్ళు కూడా యూజ్ చేస్తారు కాబట్టి మంచి వీడియోస్ ఎప్పుడైనా కూడా షేర్ చేయాలండి. ఈ క్యాస్టర్ oil అనేది మనకి ఎక్కడైనా కూడా అవైలబుల్గా ఉంటుందండి. అంటే ఆన్లైన్లో మనకి ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఎక్కడైనా కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు ఒకసారి చెక్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసి తీసుకోండి. లేదు అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ షాప్లో అడిగినా కూడా ఇస్తారండి క్యాస్టర్ oil అనేది. ఇలా తీసుకొచ్చుకొని మీరు చక్కగా పారాషూట్ ఆయిల్లో మిక్స్ చేసేసుకొని ఇది అప్లై చేసుకోండి డైలీ కూడా. మీరు ఇలాగా 2 వారాలు చేయండి, మీకు hair fall ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే వెంటనే ఇది కంట్రోల్ అయిపోతుంది. నేను 100% మీకు గ్యారంటీ ఇస్తున్నాను, అంత బాగా వర్క్ అవుతుంది. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈరోజు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. అలాగే పక్కన ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కాబట్టి మీరు లేట్ అవ్వకుండా మిస్ అవ్వకుండా నా వీడియోస్ అన్నీ వాచ్ చేయొచ్చండి. అందుకనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని కొత్త వాళ్ళకి ఇంకా ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయండి. ఓకే అండి, thanks for watching this video.